ఈరోజు కృష్ణా జిల్లా సంబంధించినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని మీడియా ద్వారా ప్రజలందరూ కూడా పరిచయం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులందరూ కూడా జై భీమ్ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మచిలీపట్నం పార్లమెంటుకి దేవరపల్లి దేవమణి గారిని అభ్యర్థిగా బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా అవనిగడ్డ నుంచి గుంటూరు నాగేశ్వరరావు గారిని, అలాగే గుడివాడ నుంచి బోసు గారిని, పామర్రు నుంచి రాజేంద్ర ప్రసాద్ గారిని, మచిలీపట్నం నుండి బాలాజీ గారు, అలాగనే పెడన నుండి కాశీ విశ్వేశ్వరరావు గారు, అలాగే పెనమలూరు నుంచి మహేశ్వరరావు యాదవ్ గారిని, అలాగే గన్నవరం నుంచి సింహాద్రి రాఘవేంద్ర గారిని, ఈ ఏడుగురు అభ్యర్థుల్ని అసెంబ్లీకి నిర్ణయించడం జరిగింది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకాందరికీ కూడా మీడియా ద్వారా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా ఈ రోజున నిలబడుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా చాలా కాలం నుండి ప్రజల్లో, ప్రజల సేవలో, ప్రజల అవసరాల్లో, ప్రజలతో దగ్గరుండి వాళ్ళ సమస్యల్లో పరిష్కారం కొరకు నిరంతరం పాటుపడుతున్నటువంటి వాళ్ళు, అలాగనే అంత ఉన్నత విద్యని అభ్యసించినటువంటి వాళ్ళు, ప్రజా సమస్యల మీద అలాగే ప్రజల మీద అమితమైనటువంటి గౌరవం, ప్రేమలు ఉన్నటువంటి వాళ్ళు. మరి వీళ్ళు రాబోయేటువంటి ఎన్నికల్లో మరి ఈ జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు కనుక వీళ్ళందరూ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 4 రాజకీయ పార్టీలు ప్రధానంగా పోటీలో ఉన్నాయి. వాటిలో 2 ప్రాంతీయ పార్టీలు, 2 జాతీయ పార్టీలు. ఈ 4 పార్టీలు కూడా 2 సామాజిక వర్గాల ఆధిపత్యంలో నడుస్తున్నటువంటి పార్టీలు. అంతేకాదు, 2 కుటుంబాల ఆధిపత్యంలో నడుస్తున్నటువంటి పార్టీలు. 2 జాతీయ పార్టీలు, 2 పార్లమెంట్ పార్టీ, ప్రాంతీయ పార్టీలు, ఈ 4 పార్టీలు కూడా 2 సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి పార్టీలు. మరి రాబోయేటువంటి ఎన్నికల్లో బహుజనులకి ప్రాతినిధ్యం వహించేటువంటి పార్టీలు కావు ఇవన్నీ కూడా. కనుక బహుజనుల సమస్యలు తీర్చే పార్టీలు కూడా కాదు. ఇప్పుడు 50 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో 2 సామాజిక వర్గాలు మాత్రమే అధికారంలోకి వస్తూ ఉన్నాయి, ముఖ్యమంత్రులు అవుతున్నారు. ముఖ్యంగా వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఈ రెండు పార్టీలు ఈ రాష్ట్రంలో అంతకాలం రెండు సామాజిక వర్గాల పరిపాలన ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులు ఎవరైతే ఉన్నారో 85% ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గమనించాలా, పరిపాలన మన చేతుల్లో రాకుండా మన సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి ఈ రోజున అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి బహుజనులందరూ కూడా తమ సమస్యలకు పరిష్కారంగా బాబాసాహెబ్ ఇచ్చినటువంటి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించుకొని సరైనటువంటి నిర్ణయంతో సరైనటువంటి పార్టీని ఎన్నుకోవడం ద్వారానే మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి విధంగా ఆయన ఆశయాలతో నడుస్తున్నటువంటి బహుజన సమాజ్ పార్టీకి బహుజనులందరూ కూడా ఓట్లేసి మరి రాబోయేటువంటి ఎన్నికల్లో మా అభ్యర్థులందరూ కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాం. అదేవిధంగా 25 పార్లమెంట్ స్థానాల్లో కూడా పోటీ చేస్తున్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తారు. అందరూ కూడా బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి ప్రజలందరూ కూడా ముందుకు వస్తారని చెప్పి ఆశిస్తూ మరి నాకు అవకాశం ఇచ్చినందుకు ఉన్నటువంటి మా పత్రికా విలేకరులకి, మా కార్యకర్తలకి, నాయకులందరూ కూడా జై భీములు తెలియజేస్తున్నాను. మా రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మరి పూర్ణచంద్ర గారు వారు ఇప్పుడు మాట్లాడతారు.
ఈ పత్రికా ప్రతినిధులకి అలాగే ఈ ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి అందరికీ కూడా స్వాగతం. సో ఈరోజు కొంచెం ఆలస్యంగా వచ్చాం, కొంచెం కాదు చాలా ఆలస్యం. సో మీరు క్షమిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ రోజున మన రాష్ట్రం కనుక చూస్తే క్యాస్ట్ డామినెన్స్తో సఫర్ అవుతుంది. మనకి క్యాస్ట్ డామినెన్స్ అనేది, పెత్తనం అనేది ఎక్కువైపోయింది, తీవ్రంగా అయిపోయింది. ప్రజలందరినీ కూడా రెండు వర్గాల మధ్య, రెండు పార్టీల మధ్య మోహరించేట్టుగా చేస్తుంది. అంటే ప్రజల మైండ్ బ్లాక్ అయింది ఈ రెండు పార్టీల యొక్క ప్రవర్తనతో, వాళ్ళ అధికార దాహంతో, దోపిడీతో, అవినీతితో, మరి అనైతికమైనటువంటి కార్యక్రమాలు. అసలు చెప్పాలంటే ఇంత అంత కాదు, రాజనీతి పరంగా కూడా విఫలమయ్యారు రెండు పార్టీలు కూడా. అటు ఒకటేమో సమైక్యాంధ్రను ఉంచలేకపోయారు, తర్వాత ప్రత్యేక హోదా తేలేకపోయారు, పోలవరం కట్టలేకపోయారు, ప్రత్యేక ప్యాకేజీ తేలేకపోయారు, తర్వాత రాజధానులు ఏర్పరచలేకపోయారు. అసలు ఏ రంగంలో కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అట్టడుగున ఉండటమే కాకుండా ఎలా చూసుకున్నా కానీ ఒక నైతికమైన పాలిటిక్స్ కూడా లేవు. బూతుల పంచాంగంతో వీళ్ళ పాలిటిక్స్ స్టార్ట్ అవుతుంది. అసలు ఎవరైనా ఏదన్నా తప్పుడు మాటలు మాట్లాడుతుంటే అలగా జనంలాగా ఉండొద్దని చెప్పి అంటారు, వేలెత్తి చూపుతారు. మరి వీళ్ళని ఏ జనాలని అనాలి? ప్రజలు వీళ్ళు అలగా జనం అని అంటారు కదా, అందరినీ విమర్శిస్తుంటారు, చీప్గా చూస్తారు కదా. ప్రజలందరూ కూడా వీళ్ళని ఇంకెంత చీప్గా చూడాలో ప్రజలు ఆలోచించారు. ఇటువంటి తరుణంలో మనకి బహుజన్ సమాజ్ పార్టీ అనేటువంటి ఒక మంచి పార్టీ మన రాష్ట్రంలో ఉంది. ఈరోజు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా మనం కంటెస్ట్ చేస్తున్నాం. ప్రజలందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ రణగుణ ధ్వనులు చేసే, అనైతికమైన కార్యక్రమాలు చేసే, అవినీతిలో కూరుకుపోయేటువంటి ఈ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే స్వచ్ఛందంగా ఈ పార్టీ మనదే అనుకుని ఎవరొచ్చారు, అభ్యర్థులు వచ్చారా రాలేదా అని చూడకుండా ఏనుగు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రజలకు కోరుతున్నాను. ఎందుకు గెలిపించాలంటే ఇది మీరు ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది. ఈ పార్టీకి ఓటేస్తే ఇది ఒక ఫిక్స్డ్ డిపాజిట్. ఇదే గనక మీరు పెంచుకుంటూ పోతే ఆ పార్టీల్లో వెన్నులో వణుకు పుడుతుంది, ఒక పద్ధతైన రాజకీయం వస్తుంది, క్యాస్ట్ బ్యాలెన్స్ వస్తుంది. ఈ క్యాస్ట్ డామినెన్స్ నుంచి క్యాస్ట్ బ్యాలెన్స్ వైపు, అంటే బ్యాలెన్స్డ్ పాలిటిక్స్ రావాలంటే, అన్ని కులాలకి సమానమైనటువంటి ప్రాతినిధ్యం రావాలంటే బహుజన్ సమాజ్ పార్టీ కానీ వేసినట్టయితే మనకి క్యాస్ట్ బ్యాలెన్స్ పెరుగుతుంది అనమాట. అంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఎట్లా పెరుగుతుందో క్యాస్ట్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మన పక్క రాష్ట్రం తమిళనాడులో చూడండి, అన్ని వర్గాల వాళ్ళకి అన్ని కులాల వాళ్ళకి కూడా సమానమైనటువంటి ప్రాతినిధ్యం ఉంటుంది. అటు మినిస్ట్రీలు ఇవ్వటం కానీ, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం కానీ. కానీ మన రాష్ట్రంలో ఎట్లా అయిపోయింది? మన రాష్ట్రంలో యాదవులు, గౌడులు, మిగిలిన రెండు కులాలు ఏదైతే అధికార పార్టీల్లో ఉన్నారో, అధికార డామినెంట్ కమ్యూనిటీస్ ఏవైతే రెండు ఉన్నాయో, ఆ రెండు ఎంతమంది ఉన్నారో, ఆ రెండు కులాలు ఎంతమంది ప్రజలు ఉన్నారో, గౌడ్లు యాదవులు కూడా అంతమంది ఉన్నారు. కానీ వాళ్ళకి రాష్ట్ర అసెంబ్లీలో 175 స్థానాల్లో 70 సీట్లు ఉన్నాయి. 2014లో కానీ 2019లో కానీ 70 పైగా సీట్లు తెచ్చుకుంటున్నారు రెండు కులాల వాళ్ళు. అదే గౌడ్లు యాదవులు కలిపి 6 సీట్లు ఉంటున్నాయి. అంటే చూడండి ఎంత ఇంబ్యాలెన్స్ ఉందో. ఇంకా 200 కులాలు అసెంబ్లీలో ఇంతవరకు ఒక్కసారి కూడా వాళ్ళు అడుగు పెట్టలే. మనకి దాదాపుగా 15 ఎలక్షన్లు జరిగినాయి. 15 ఎలక్షన్లు అంటే చూడండి దాదాపుగా 3000 ఆ ఎమ్మెల్యే పోస్టులు, అలాగే ఎంపీ పోస్టులు కూడా ఉన్నాయి మనకి. 3000 పోస్టులు ఉన్నప్పటికీ ఒక రోస్టర్ విధానంలో గనక ఈ 200 కమ్యూనిటీస్ కనుక ఇచ్చినట్లయితే ఈ పార్టీ ఖచ్చితంగా ఈ కులాల అణగారిన కులాలన్నిటికీ కూడా ఒక అవకాశం దొరికేది. అంటే ఈ సీట్లని ఎవరు కొట్టేస్తున్నారు? ఈ రెండు సామాజిక వర్గాలే కొట్టేస్తున్నాయి. ఇది నిజమైన దోపిడీ, రాజకీయ అధికార దోపిడీ చేస్తున్న ఈ రెండు పార్టీలని దూరం పెట్టాలి. మన పార్టీకి, మనదైనటువంటి బహుజన పార్టీకి పుట్టుకతో మనదైన పార్టీ ఇది. బహుజనులందరూ గుర్తుపెట్టుకోవాలి. కులం ఎట్లా పోదో, కులం పుట్టినా చచ్చినా కులం ఎక్కడికి పోదు. కానీ బహుజన్ సమాజ్ పార్టీ ఆ ప్రాతిపదికన ఏర్పడిన పార్టీ కాబట్టి, కులాల యొక్క బహుజన కులాల యొక్క పార్టీ కాబట్టి ఇది మన పార్టీ అనే దృష్టితో ప్రజలందరూ ఆలోచించి ఓటేస్తే రాష్ట్ర భవిష్యత్తే మారిపోతుంది. ఈ ఎన్నికలు దానికి శుభసూచకం కావాలని చెప్పి ప్రజలు ఆ దృష్టితో ఈ ఏనుగు గుర్తుపై ఓటేసి మా అభ్యర్థులను అందరినీ గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. తర్వాత మీరు చూడండి, మా అభ్యర్థులకి వాళ్ళకి తేడా. అంతా వీధిలో వీధి రౌడీల్లాగా గూండాల్లాంటి అభ్యర్థులు వాళ్ళు. మా అభ్యర్థులు చదువుకున్న వాళ్ళు. మరి మా పార్టీ లీడర్స్ కానీ మా నాయకులందరూ కూడా జెంటిల్మెన్ పార్టీ ఇది. ఇది గూండాల పార్టీ కాదు, అవన్నీ గూండాల పార్టీలు, ఇవి జెంటిల్మెన్ పార్టీ. ఇటువంటి పార్టీని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా బహుజనుల మీదనే ఉంటుంది. ఎందుకంటే ఈ పార్టీని నిలబెట్టుకోవాలా, ఈ పార్టీని కాపాడుకోవాలా. ఈ పార్టీని కాపాడటం అంటే ఏంటంటే మన ఇంటిని మనం కాపాడుకోవటమే అనేది గుర్తుపెట్టుకోవాలా. పక్కింట్లో, పక్క డాబాల్లో, మేడల్లో, మిద్దెల్లో మనం ఉండాలని కోరుకోవద్దు. మీరు అక్కడికి వెళ్ళినా కానీ మీరు బయట నుంచోవాల్సిందే బహుజనులంతా. మన ఇల్లు ఇది, ఇది గుడిసె కావచ్చు, చిన్న పెంకుటిల్లు కావచ్చు, ఈ గుడిసెని కాపాడుకోవాలి. బహుజన్ సమాజ్ పార్టీ అనే మన ఇంటిని కాపాడుకోవాలి. ఆ దృష్టితో ప్రజలు ఈ ఏనుగు గుర్తుకు వేటు వేసి ఈసారి మా ఖచ్చితంగా మంచి మార్పు వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పయనించాలని, తమిళనాడు తర్వాత మరింత క్యాస్ట్ బ్యాలెన్స్తో ముందుకెళ్లాలని చెప్పి నేను ఆశిస్తున్నా. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పరంజ్యోతి గారికి, ఇక్కడ అభ్యర్థులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.